సో ఫ్రెండ్స్, చాలా ఆయాసంగా అయితే ఉంది. అండ్ కింది నుండి పైకి వచ్చే వరకు నేను, సో ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అన్నాను కదా, చేశానబ్బా. అండ్ మరెక్కడో లేదు, వ్యూ పాయింట్ కనిపిస్తుంది. వ్యూ పాయింట్ ఇక్కడే ఉంది, దగ్గరలోనే అదే కనిపిస్తుంది. Hello, welcome back to Srinivas Rock Nature Vlogs. So guys, నేనైతే ప్రజెంట్గా అండ్ అనంతగిరి ఫారెస్ట్లో ఉన్నాను. అండ్ ఎన్నో సినిమాలకు అండ్ పుట్టినిల్లుగా పేరుగాంచినటువంటి ఈ మహా పర్యాటక ప్రదేశానికి అయితే వచ్చాను ఈరోజు. అండ్ మార్నింగ్ టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 8:50 అవుతుంది. సో గైస్, అక్కడ దేవాలయం ఉంది, శివాలయము. అండ్ ఒక వ్యూ పాయింట్ అనేది చాలా కిర్రాక్గా ఉంటుంది. అండ్ అనంతగిరి ఫారెస్ట్ అనేది కొన్ని కొన్ని సినిమాలు, చాలా రకాలైనటువంటి సినిమాలకు అండ్ నిలయమైనటువంటి చక్కని నేచర్ ప్రదేశానికి వచ్చాను. అండ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి మీకు వ్యూ పాయింట్ని చూపిస్తాను. ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి మొత్తానికి నేచర్ చూపిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈరోజు నేనైతే అండ్ అనంతగిరి ఫారెస్ట్లో ఉన్నాను. అండ్ మీకు మొత్తానికి చూపిస్తాను అబ్బా. అండ్ నా రోడ్ సైడ్ నుండి ఇటుగా వెహికల్స్ వెళ్తున్నాయి. అండ్ చూడండి. సో గైస్, అండ్ అక్కడ నుండి టెంపుల్ దగ్గరికి వెళ్ళి మీకు టెంపుల్ని చూపిస్తాను, శివాలయాన్ని, మరియు అండ్ వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను అబ్బా. చాలా చక్కగా నేచర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ వెళ్దాం పదండి అక్కడికి. సో ఫ్రెండ్స్, నేను ఒక్కనే వచ్చానబ్బా. నేను చూడండి, మొత్తానికైతే పూర కొండ ఎక్కాలి మనము. ఆ కొండ ఎక్కినాక మనకు అక్కడ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది. ఆ వ్యూ పాయింట్ నుండి చూస్తే ఈ కొండ లోయలు అనేది ఒక మంచిగా, చాలా మంచిగా అనిపిస్తుంది నేచర్ అనేది. అండ్ ఒక్కడనే ఎక్కుతున్నాను, చాలా ఆయాసంగా ఉంది అబ్బా. అండ్ సింగిల్గా ఒక్కడనే వచ్చాను, బట్ మీ గురించే నేను చూపిద్దామని అండ్ ఇంత సాహసానికి ఒడిగట్టి మంచి నేచర్ని అయితే చూపించాలనే ఉద్దేశంతోనే వెళ్తున్నాను ఆ వ్యూ పాయింట్ దగ్గరికి. అండ్ అక్కడికి వెళ్ళి మీకు వ్యూ పాయింట్ని చూపిస్తాను. చూడండి ఎంత పైకి ఎక్కుతున్నానో. సో గైస్, సో ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ చాలా మంచిగా వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుందని అనుకుంటున్నాను. చాలా రకాలైనటువంటి సినిమాలకు చాలా పెద్ద నిలయంగా నిలిచినటువంటి పర్యాటక ప్రదేశాన్ని అయితే మీకు పరిచయం చేస్తాను. చాలా మంచిగా ఉంటుంది. అండ్ అనంతగిరి ఫారెస్ట్ అండ్ మనకు చిరంజీవి గారు అటవీ శాఖ మంత్రి ఏపీ అండ్ తెలంగాణ కమాండ్గా ఉన్నటువంటి సమయంలో అండ్ దీన్ని పర్యాటక ప్రదేశంగా చేసినటువంటి చిరంజీవి సార్ గారు చేసినటువంటి ఒక మహా మంచి నేచర్ ప్రదేశాన్ని అయితే మీకు పరిచయం చేస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి.
సో ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ వచ్చేసి కొండ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అండ్ వర్షాకాలంలో అయితే పూరా నేచర్ చాలా మంచిగా అనిపిస్తుంది, పచ్చదనంగా. అండ్ మనం ప్రజెంట్ అయితే నేను ఇక్కడికి వచ్చానబ్బా. అండ్ శివుని టెంపుల్ ఉంటుంది చిన్నగా, అండ్ ఒక నందితో పాటు అండ్ నాగస్వరూపంతో అండ్ చిన్న టెంపుల్ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, మోదక పువ్వులు, అండ్ చాలా బాగుంది. అండ్ మనం ఫ్రంట్ నుంచి చూస్తున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాను. అండ్ ఫ్రంట్కి వెళ్ళినట్లయితే మనకు వ్యూ పాయింట్ అనేది నంది విగ్రహం కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చూడండి, అండ్ పర్యాటకులను ఆకర్షించేటటువంటి ఈ ప్రదేశం అనేది చాలా బాగుంది. అండ్ చూడండి ఫ్రెండ్స్, అండ్ శివుని శివాలయం ముందరికి నా వెళ్ళి చూపిస్తాను మీకు చూడండి.
సో చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది. అండ్ చిన్న శివాలయము ఇక్కడ నాగస్వర్పం దగ్గర అండ్ పర్యాటకులు కానివ్వండి మరియు వివిధ భక్తులు కానివ్వండి వారి యొక్క మొక్కులను తీర్చుకోవడానికి ఇలా రాళ్ళు పేరుస్తూ ఉంటారు. అండ్ ఏదైనా మొక్కును తీర్చుకోవడానికి ఇలా రాళ్ళు చిన్న చిన్నగా పేర్చినట్లయితే వారి యొక్క కోరికలు అనేవి తీరడం అనేది జరుగుతాయట. అండ్ చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే నంది విగ్రహము మనకు చాలా బాగుంది. అండ్ పక్కనే ఇంకో చిన్న నంది విగ్రహం కూడా ఉంది. అండ్ ఇక్కడ నుండి చూస్తే లోయలు అనేది చాలా చక్కగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇటుగా కాకుండా మరియు ఒక వ్యూ పాయింట్ అనేది ఉందబ్బా. ఆ వ్యూ పాయింట్ అనేది మీకు చూపిస్తాను. ఆ వ్యూ పాయింట్ నుండి చూస్తే మనకు అనంతగిరి కొండలు అనేది చాలా చక్కగా అనిపిస్తుంది. అండ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. అండ్ కంటిన్యూగా వ్లాగ్స్ని అయితే చూడండి అబ్బా. Let's go. So friends, మనము వ్యూ పాయింట్కి వెళ్ళే దారిలో చిన్నగా జలధార అనేది ఈ విధంగా అయితే రెండు కొండల మధ్యలో పారుతూ ఉంటుందట. అండ్ ఇది పూర్తిగా ఎండిపోదట. చూడండి మొత్తానికైతే వాటర్ ఉన్నాయబ్బా. అండ్ చూడండి ఫ్రెండ్స్, చిన్న లోయలో నుండి వాటర్ ఇలాగే ఎప్పటికీ ఒక జలధార రూపంలో ఎండిపోకుండా ఇలాగే ఉంటుందట. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తే మామూలుగా లేదబ్బా, లోయ అనేది చాలా మటుకు అండ్ డీప్గా ఉంది. అండ్ అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనము. అండ్ చూడండి మొత్తానికైతే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ అన్నాను కదా, ఇదే చాలా చిన్నగా ఉంది. అండ్ చూడండి చక్కగా అనిపిస్తూ ఉంది అని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చాలా ఆయాసంగా అయితే ఉంది. అండ్ కింది నుండి పైకి వచ్చే వరకు నేను 2 టైమ్స్ అయితే సిట్టింగ్ చేశాను అబ్బా ఇక్కడ. అండ్ చూడండి రాళ్ళు అయితే ఉన్నాయి చిన్నగా. అండ్ వ్యూ పాయింట్ కూడా మరెక్కడో లేదు, దగ్గరలోనే ఉంది. అండ్ మనం జీవితంలో ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అయితే దాన్ని సాధించేయాలనే తపన తాపత్రయం అనేది ఉండాలి. అండ్ సో నేను కిందనే అనుకున్నా, ఆ వ్యూ పాయింట్ దగ్గరికి సింగిల్గా ఒక్కనే ఉన్నాను, వెళ్ళాలా వద్దా అని ఆలోచించాను. బట్ మీ గురించి అయితే వెళ్ళాను ఖచ్చితంగా అయితే. అండ్ ఇప్పుడు ఆ వ్యూ పాయింట్ను చూపిస్తాను. వ్యూ పాయింట్ నుండి మనం ఈ లొకేషన్ని, అక్కడ మనం శివాలయాన్ని చూపించాను కదా, చిన్న టెంపుల్ని అండ్ నంది విగ్రహాన్ని, అక్కడి వరకు మీకు చూపిస్తాను. వ్యూ పాయింట్ అనేది అద్దిరిపోద్ది ఫ్రెండ్స్, అండ్ చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా వచ్చేటట్లయితే ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అనేది చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకు వర్షాకాలంలో చూసుకున్నట్లయితే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. ఆ బ్యూటిఫుల్ నైస్ అంటే అండ్ నేచర్ని చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. అండ్ మాకు దగ్గరలోనే కాబట్టి నేను ఇప్పటి వరకు ఒక 5 టైమ్స్ వచ్చేసాను ఇక్కడికి. బట్ వీడియో తీద్దామనే రూపంలో ఇప్పుడే వచ్చాను మీ గురించి. అండ్ లేట్ చేయకుండా అయితే మనము అండ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్దాం అబ్బా. సో ఫ్రెండ్స్, అండ్ మొత్తానికైతే మనము గమ్యానికి దగ్గరనే ఉన్నాము. గమ్యం చేరడానికి మరీ కాసేపట్లో ఒక 2 మినిట్స్లోనే గమ్యాన్ని చేరుకోవడానికి చేరువలోనే దగ్గరలోనే ఉన్నాం ఫ్రెండ్స్. అండ్ సో గాయస్, అండ్ ఈ ఫారెస్ట్లో నేను ఒక్కడనే రావడానికి అండ్ చాలా భయమేసిండే అక్కడ నుండి ఇక్కడ వరకు రావడానికి. బట్ నాకు భయం అనేది అండ్ ఉండదబ్బా. ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా అయితే నేను దాన్ని అండ్ రీచ్ చేయడానికైతే చాలా విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ ఒక చిన్న రహదారి ఉందబ్బా. ఇది ఎక్కడ వెళ్తుంది అంటే కిందికి లోయలోకి వెళ్తుందట. అండ్ పైన వ్యూ పాయింట్ అనేది మీకు ఈ ట్రీస్ నుండి కనిపిస్తుందా చిన్నగా, ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తాను. అండ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళినాక చూపిస్తానబ్బా. Let's go. So friends, చాలా చక్కగా అనిపిస్తుంది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒక మనకు వాటర్ ఫాల్స్ ఉంది చిన్నగా. అండ్ లోయ ఉంది, అక్కడ ఒక లోయ మరియు ఇక్కడ ఒక లోయ ఉంది. అండ్ ఈ లోయలో చిన్నగా స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. సో ఫ్రెండ్స్, మనం వ్యూ పాయింట్ టు ప్లేస్కి వెళ్ళేటటువంటి మధ్యలో ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియా. అండ్ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఈ ఫారెస్ట్ అడవిలో నేను ఒక్కడనే వెళ్ళి అండ్ వీడియో షూట్ చేస్తున్నాను అబ్బా, అది మీ గురించి. అండ్ చాలా ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఫ్లవర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అండ్ ఇది వచ్చేసి పొన్న చెట్టు అంటారు ఫ్రెండ్స్, పొన్న చెట్టు ఫ్లవర్స్ కూడా చాలా అండ్ నైస్గా ఉన్నాయి. అండ్ చూడండి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరియు హే గాయస్, మనమైతే వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చాక మనకు ఒక నోటీస్ బోర్డ్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంది. And government of Telangana forest department Vikarabad watch tower. So guys, sorry, watch tower entry ticket 10 rupees అంట. సో గాయస్, ఎవరు లేరు ఇక్కడైతే. అండ్ నేను మార్నింగ్ టైంలో వచ్చాను కాబట్టి ఎవరు రాలేదు ఇంకా. అండ్ 10 మెంబర్స్కి అలో అంట. Maximum 8 persons per floors, 8 floors ఉంటుందంట ఇది మొత్తానికి. అండ్ చాలా బాగుంది. అండ్ వ్యూ పాయింట్ అనేది అక్కడే ఉంది అబ్బా చూడండి. అండ్ ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. Below 10 are not allow, only 8 మందిని మాత్రమే, 8 మెంబర్స్ మాత్రమే అలౌ ఉంటుందంట పైకి. అండ్ ఒక 10 మెంబర్స్ అంటే not allowed అంట. అండ్ చూడండి చాలా బాగుంది అనిపిస్తుంది అనుకుంటా వ్యూ పాయింట్. అండ్ మార్నింగ్ టైంలో వచ్చాం కాబట్టి మనకు ఇక్కడ ఎవరు లేరు, ఉన్నా పర్లేదు, మనమైతే డబ్బులు ఇచ్చేస్తామబ్బా. అండ్ డబ్బులకు వెనుకాడము, ఎందుకంటే వారు కూడా చాలా ఇక్కడ స్టే చేసి ఇదంతా చూసుకోవాలి కాబట్టి. అండ్ ప్రతి ఒక్కరికి మనము అండ్ మనీ స్పెండ్ చేయాలి, అండ్ అలా అనుకోవద్దు. బట్ ఇక్కడ ఎవరు లేరు కాబట్టి అండ్ నేను మార్నింగ్ టైంలో ఇక్కడికి వచ్చాను అండ్ వీడియో షూట్ చేసుకుందామని. అండ్ వ్యూ పాయింట్ అనేది ఈ విధంగా అయితే ఉంది కింది నుండి. అండ్ పైకి వెళ్ళాక మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో ఎవరికైనా సరే మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ డస్ట్ కానివ్వండి, ఈ యొక్క నేచర్ని చాలా బాగా చూసుకుంటారంటే బాగా నీట్నెస్గా ఉంచుతారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనము గౌరవ మర్యాదలు అనేది సమకూర్చాలి. సో గైస్, ఈ విధంగా అయితే టవర్ ఉంది. అండ్ టవర్ వ్యూ పాయింట్ అనేది ఈ విధంగా అయితే ఉంది. అండ్ అనంతగిరి ఫారెస్ట్లో. అండ్ మీరు వస్తే కూడా ఈ వ్యూ పాయింట్ని మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. అండ్ కింది నుండి రెండు కొండలు దాటి ఇక్కడికి రావాలి. అండ్ చాలా బాగుంది. ఈ వ్యూ పాయింట్ దగ్గర అయితే లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది అబ్బా మొత్తానికైతే. అండ్ చుట్టూరా. అండ్ ఇప్పుడైతే ఆ వ్యూ పాయింట్ పైకి వెళ్ళి మీకు చూపిస్తాను అబ్బా మొత్తానికి. Okay, let's move. So guys, మనమైతే వ్యూ పాయింట్ పై నుండి చూడండి, చాలా బాగుంది వ్యూ అనేది. అండ్ ఇక్కడ నుండి చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది నేచర్ అనేది. అండ్ వ్యూ పాయింట్ పైకి వచ్చేసాము మొత్తానికి. అండ్ చాలా బాగా ఆహ్లాదకరమైనటువంటి గాలి కానివ్వండి, చాలా చక్కగా ఉంది ఇక్కడ. అండ్ నేచర్ అనేది చూడముచ్చటగా ఉంటుందబ్బా ఓవరాల్గా చెప్పుకున్నట్లయితే. అండ్ మీరు కూడా మిస్ అవ్వకండి అనంతగిరి ఫారెస్ట్కు వచ్చినట్లయితే. అండ్ వ్యూ పాయింట్ పక్కనే ఉన్నటువంటి వ్యూ పాయింట్ను చూడాలని చాలామందికి ఆశ ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు కూడా ఈ అనంతగిరి ఫారెస్ట్లో ఉన్నటువంటి వ్యూ పాయింట్ను యూట్యూబ్లో ఎవరు కూడా మీకు చూపించలేదు. అండ్ పర్యాటకులకు ఇదొక మంచి వరం లాంటిది అబ్బా, చాలా బాగుంటుంది. అండ్ చూడండి, నేను ఈ వ్యూ పాయింట్ నుండి అండ్ బ్యాక్ కెమెరాతో మీకు ఆ లొకేషన్ అనేది చూపిస్తాను, చాలా బాగుంటుంది.